ఈ ఏరియాలో గేటెడ్ కమ్యూనిటీలు మరియు అపార్ట్మెంట్లతో వేగంగా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఈ ప్లాట్ల భవిష్యత్తు విలువ మీ అంచనాలకు మించి ఉంటుంది. చుట్టూ ఉన్న అన్ని ప్రధాన రహదారులతో అనుసంధానం కలిగి ఉండడం వల్ల హైదరాబాద్, కంటేశ్వర్, వినాయక్ నగర్, వర్నీ రోడ్ మరియు ఖలీల్వాడి మార్గాలకు సులువుగా ప్రయాణించవచ్చు. ఇది నూతనంగా అభివృద్ధి చెందుతున్న 250 ఎకరాల కాలనీ కావడంతో భవిష్యత్తులో ఈ ప్రాంతం ఒక అద్భుతమైన ప్రీమియం రెసిడెన్షియల్ ఏరియాగా మారే అవకాశం ఉంది. నిజామాబాద్కు జీవనాడిగా మారబోతున్న ఈ ప్రాంతం నగర భవిష్యత్తుకు కీలక పాత్ర పోషిస్తుంది. ఈ ప్లాట్లు బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్కి అత్యంత సమీపంలో ఉండడం వల్ల ఇతర ఏ ప్రదేశానికైనా సులభంగా చేరుకునే అద్భుతమైన కనెక్టివిటీ లభిస్తుంది.